Welcome to Indur Pataka YouTube channel. మేము ఈరోజు లడ్డు దొంగతనం వివరిస్తున్నాం. లైక్, షేర్ అన్ని కొట్టండి.
గంట కూడా కొట్టండి.
మేమైతే మా ఊర్లో వినాయక చవితి ధూమ్ధామ్ చేస్తున్నాం. మీ ఊర్లో ఎలా చేస్తారు కామెంట్ చేయండి.
గంట కొట్టండి.
Let's go.
Like, share, subscribe, comment అన్ని కొట్టండి. Let's go.
అరే తమ్ముళ్ళు, ఇప్పటిదాకా పూజ సరిగ్గా చేసిండ్రు, అన్ని చక్కగానే ఉన్నాయి.
సరే అక్క.
మంచిగా పడుకోండి, దొంగలు వస్తారు, జాగ్రత్తగా పండుకోండి. ఆ సరేనా?
సరే అక్క, సరే సరే.
బాయ్.
అరే పండుకున్నా. అరే అటు పండుకోరా.
అరే జయగుడా బాయ్.
అరే పండుకోరు.
అందరూ వండుకుంటూ పోయి దొంగతనం తీసేద్దాం. మేము ఒకటి లడ్డు
ఫస్ట్ నేను లడ్డు దొంగతనం చేస్తారా? నర్రా.
కాలురా. అరే లేవురా, నా కాళ్ళలో దొక్కిండ్రా, నచ్చిండ్రు చెట్లకి. అబ్బా కాళ్ళు దొక్కిండ్రా.
ఏమైంది?
అబ్బా అరే కాళ్ళు
ఏమైంది ఏమైంది?
ఎవరు వచ్చిర్రా?
దొక్కిండ్రా. వాడు వచ్చిండ్రా, అరే వాడు వచ్చిండ్రా, దొంగతనం.
ఎవరు వచ్చిర్రు?
దొంగలు వచ్చిర్రా.
అరే అబ్బో నా కాలురా.
ఎవరు వచ్చిర్రు? అరే ఎల్కవేందే మరా, మూసుకుని ఆడుకో.
అరే నా కాలు. అరే ఎల్కపోతే అట్లా రాదురా, ఎల్కపోతే అట్లా రాదురా, ఎల్కపోతే తొక్కుతారు.
అరే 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 ఓడన కాలేసిందేమోరా బెనాడు, నిద్ర లేచిందేమో,
అరే మనిషి దొక్కినట్టు అరే
దొంగలు వచ్చిర్రా.
పండుకోరా బే, నాకు నిద్ర వస్తుంది.
అవురా.
అరే మీరు నమ్మర్రా బే, మీకు ఒకసారి అయితే అంతే రా బే, మీకు అనుభవం కావాలరా బే. అంతా దేవుడా నువ్వే వినాయక.
ఎవరు ఎవరి దగ్గర బే పండుకో. అరే అరే ఎవరు దొక్కిర్రా కాళ్ళు అది? అరే అరే లేవరా రే.
ఏమైందిరా?
అరే కాలు దొక్కిండ్రా.
పన్నెండు అవుతుంది, నిద్ర.
అవుతుంది నిద్ర.
లెక్క భయపడతావు.
అరే వాడు కాలు నొక్కిండ్రా, కాలు నొక్కినట్టు వచ్చింది.
ఏం రా బచ్చా లెక్క భయపడతా వండుకొని బచ్చా పండుకొని.
అరే కాదు రే, తొక్కినట్టేందిరా?
అరే పండుకోరా తమ్ముడు.
అరే నీకన్నీ కదా ఆంటీ అట్లనే అయింది.
ఆ అయింది అప్పుడు నా మా
నీకన్నీ కదా ఆంటీ అట్లనే అయింది.
ఆ అయింది అప్పుడు నా మాట నమ్మలే, మంచి అయింది, మంచి పండుకో.
కాదు, వాడు తొక్కినట్టేందిరా?
ఆ ఎలక పోయిందేమోరా, పండుకో పండుకోరా పండుకో, నిద్ర ఖరాబ్ చేస్తావు రాత్రిపూట ఊకే పండుగ.
కాదు. పడుకోరా నువ్వు. అప్పుడేమో ఆడికి చేసిండు, ఈడు ఈడు చేసిండు.
దేవుడు చూసుకుంటాడు రా మంచి మంచిగా దేవుడు చూసుకుంటాడు.
నేను కూడా.
సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి.
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
ఓ రబయా, ఓ నాయనా.
అమ్మయ్య, బతికిపోయిన కొద్ది అయితే చచ్చిపోయేటోని అయిందా?
అరే కన్నయ్య
ఆయన ఫస్ట్ పడుకోరా భరత్. అయ్యా నోట్ల మనువాడు మూసుకుని వండలేట్లేరు పంది ముఖం బోలు. అయ్యా నోట్ల మనువాడు మూసుకుని వండలేట్లేరు పంది ముఖం బోలు. పని పని
అరే దుప్పటి కాదురా, దోమలు కొడుతున్నాయి నీ అమ్మ. అరే దుప్పటి పంది తిరిగి కప్పుకుంటారా దుప్పటి. అరే
ఎంతకు తెగించారా?
వచ్చింది మన ముందు సౌండ్, అరే నాకు కూడా సౌండ్ వచ్చిందిరా.
అరే కింద పడ్డట్టు సౌండ్ వచ్చింది. అరే వచ్చిందా నీకు? అరే
అప్పుడు కాలం నా కాలు బాగా నొచ్చింది, నా కాలు ముస్తు వస్తుందిరా.
అప్పుడు నాకు కూడా తొక్కిండ్రా బే.
నువ్వు చెప్పినా నువ్వు ఎలక పోయిందని ఎలక పోలే. అరే దేవుడేమో మనకు చేస్తుంది, దేవుడే వినాయక నువ్వే తండ్రి మాకు, ఓలా దొంగ పడుతుండ్రు మాకు, నువ్వే చూసుకోవాలా రేపటి వరకు.
అరే మొన్న
అరే నా కాళ్ళు వచ్చిందిరా, పురుగు పుండు మీద తాకిందిరా, తప్ప నచ్చు కాళ్ళు.
అరే నాకు కూడా తాకిండ్రా బే మొన్న.
ఈ చీకట్లో ఎందుకు పోతావురా బే?
అరే ఈ చీకట్లో పోకురా బే, ఆయన దయం వచ్చిందే మరి. దేవుడికి మొక్కి వందుకుందాం రా రేపు. దేవుడా కనిపోయా నువ్వే తండ్రి మాకు. దేవుడా రేపు వరకు మాకు బతికించు తండ్రి. రేపు గాంధీ గారికి అడుగుతాను నాకు దేవుడా నువ్వే బతికించు తండ్రి, పండుకుంటాం తండ్రి ప్లీజ్. అప్పుడు ముంత అప్పుడు కాళ్ళకు తొక్కిండు నాకు కన్నట్టు, ఇప్పుడు ముంత సౌండ్ వచ్చింది దేవుడా. ఏమో మాయలు ఉన్నాయి దేవుడా. దేవుడా నువ్వే తండ్రి దిక్కు మాకు. దేవుడా అరే పండుకుందాం రా బే. అరే పండుకోరా సాయి పండుకోరా. ఏ పండుకోరా పోయి మో సౌండ్ వస్తుంది.
వీళ్ళు ఇట్లయితే వండుకోరు, వీళ్ళకి ఏదన్నా ఒక ప్లాన్ చేయాలా? ప్లాన్ వచ్చింది, ఐడియా. కన్నయ్య, భరత్, సాయి, ఉదయ్. కన్నయ్య, భరత్, సాయి, ఉదయ్.
సౌండ్ వస్తుంది రా పిలిచినట్టు.
అరే ఓలు పిలిచిండ్రాడు,
అరే
అప్పుడు ఇంటికి పోతాం
అరే ఓలు పిలిచిండ్రు,
అరే సాయి నువ్వు అన్నట్టు ఇంటికి పోతే అయిపోతుండే రా ఏమో సౌండ్ వచ్చిందిరా దేవుడా.
అరే ఓలు పిలిచిండ్రు వాళ్ళు.
ఏమైంది దేవుడా మాయలు?
అరే ఏం సౌండ్ వచ్చిందిరా?
దేవుడా గణపయ్య నువ్వే తండ్రి కాపాడాలా.
భక్తులారా, నేనే
నువ్వేనా స్వామి?
ఎవరు స్వామి మాకు కాపాడు స్వామి.
వినాయకుడిని భక్తులారా, వినాయకుడిని భక్తులారా.
స్వామి మాకు దొంగలు వస్తుంది స్వామి, మీరు కాపాడాలి స్వామి.
అది వినాయకుడు ఎట్లా మాట్లాడుతుండ్రా?
ఏం భయపడేది అవసరం లేదు భక్తులారా, మీరు చక్కగా పండుకోండి భక్తులారా.
సో స్వామి మాకు తెల్లారి వరకు కాపాడు స్వామి.
నేనే వినాయకుడిని ఉన్నా భక్తులారా.
ఇంకొకసారి నీ షెడ్లో వండుకోం స్వామి మేము. అమ్ము స్వామి క్షమించు స్వామి, తప్పుగా అనుకున్నాం స్వామి.
ఉన్నా కదా భక్తులారా.
అరే ఇట్లా మాట్లాడుతున్నా వినాయకుడు.
అది వినాయకుడు ఎట్లా మాట్లాడుతుండ్రా?
అరే నాకు తెలియదు రావురా, ఏమో మాయలు ఉన్నాయి రా బే.
అరే ఎట్లా మాట్లాడుతున్నారా?
అరే కన్నయ్య భయం అవుతుందిరా, పోదాం. అరే సాయిగాడు పోయిండ్రా ఇంటికి. అరే సాయిగాడు పోయిండ్రా ఇంటికి. ఏమైతుందిరా, నేను పోతారా బే.
దేవుడా ప్లీజ్ దేవుడా,
అరే
దేవుడా నేను పోతా దేవుడా.
దేవుడా,
అరే ఉండరా, అరే అరే ఉండరా, అరే అరే అందరు ఈయన ఉండరా, ఉండరా ఈయన ఉండరా.
అరే స్టేజ్ కింద పోయి వండుకుంటారా పోయి సౌండ్ వస్తుంది రమ్మ. నేను పోతారా బే, సాయిగాడు పోయిండ్రా బే. దేవుడా నువ్వు మాయలు ఉన్నాయి దేవుడా.
దేవుడా ప్లీజ్ దేవుడా.
భక్తులారా, మీరు ప్రశాంతంగా పండుకోండి భక్తులారా.
అరే నువ్వు దాసుకో.
నువ్వు వస్తావని నేను ఓ రబయ్య చిలుక చీర.
అరే ఏంద్రా పండుకోకుండా అరుతున్నారు?
అక్క ఏమో గంటలు వస్తున్నాయి అక్క, ముంత సౌండ్ వచ్చింది, కాలు నొక్కి మాట్లాడిండు అక్క ఇప్పుడే.
అరే దేవుడు ఎట్లా మాట్లాడతారా?
అక్క కాలంటే నువ్వు మాట్లాడక్క, దేవుడితో మాట్లాడిండు అక్క.
ఏంద్రా విచిత్రంగా మాట్లాడుతున్నారు?
అక్క కాలంటే అక్క
దేవుడు ఎట్లా మాట్లాడతారా? ఏంద్రా విచిత్రంగా మాట్లాడుతున్నారు?
అక్క కాలంటే అక్క కాలంటే నువ్వే కూడా అక్క, దేవుడు మాట్లాడతాడు అక్క.
దేవుడు ఎట్లా మాట్లాడతారా? చూద్దాం ఏం జరిగింది నాకు చెప్పు.
అక్క
అక్క ఇది ఉట్టిగానే భయపడుతుండు.
అక్క నా కాలు నొక్కిండు అక్క, నిజం అక్క.
ఇంకా నాకు క్యూట్ ముత్త పడేసిన సౌండ్ వచ్చింది.
అక్క ఇంకా దేవుడు మాట్లాడిండు అక్క, నిజం అక్క. ముంత పడేసిన సౌండ్ వచ్చింది అక్క. వీడు అప్పుడు ఇంటికి పోదామన్నాడు అక్క, పోలేము అక్క మేము. అమ్మ ఫుల్ సౌండ్ వస్తుంది, మేము పోతాం అక్క ఇంటికి.
మిన్ను ఏమైంది? మిన్ను నిద్రలకెళ్ళి లేచొచ్చినావా?
గణపతి మాట్లాడమేంది?
అక్క చూసినాం అక్క, అమ్మ మాట నమ్మలే అక్క, నువ్వే కూడా అక్క. అమ్మ అక్క మేము ఇంట్లో అనుకుంటున్నాం అక్క.
నిజంగా గణేష నువ్వే మాట్లాడుతున్నావా?
ఓ రబయ్య నాయనా.
నేనే మాట్లాడుతున్నా వినాయకుడిని.
ఐడియా గణేష, నువ్వు ఉన్నావంటే నీ చేతుల నుంచి ఉన్న ఒక పువ్వు కింద పడితే నువ్వు ఉన్నట్టు ఇక్కడ. నిజంగానే పువ్వు పడ్డదా? ఎందుకో డౌట్ వస్తుంది, దొంగలు పడ్డారనుకుంటా, లడ్డు దొంగతనం చేస్తున్నా అనుకుంటా. నాకు డౌట్ వచ్చింది, ఏం చెక్ చేయాలి.
అమ్మో, నేను ఇప్పుడు దొరికిపోయేటట్టున్నా, ఇప్పుడు ఇంకా దొరికిపోవాలి.
రండమ్మా గణపయ్య, రండి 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 రండి.
దొంగ
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో లడ్డు దొంగతనం వల్ల ఫుల్ లడ్లు వచ్చి ఫుల్ లడ్లు అంటే దొంగలు పడుతుండ్రు మొత్తం.
ఫ్రెండ్స్, వీడియోని మొత్తం చూశారు కదా, మీరు అందరూ అలర్ట్ గా ఉండండి. ఇప్పుడు దొంగలు బాగా పడుతున్నారు, మీరు పడుకునేటప్పుడు జాగ్రత్తగా పండుకోవాలి. మండపంలో వస్తువులు కూడా జాగ్రత్తగా చూసుకోండి. Bye friends.
గణపతుల దగ్గర మండపం దగ్గర దొంగలు పడతారని ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలనుకున్నాం. వినాయకుడి దగ్గర దొంగలు పడుతున్నారని ఈ చిన్న మెసేజ్ ఇవ్వాలనుకున్నాము, అందుకే ఈ వీడియో తీసాము.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట కొట్టండి, షేర్ కామెంట్ చేయండి, గంటని బటన్ కొట్టండి, మా గణపతి చూసుకోండి.
వీడియో నచ్చితే లైక్, షేర్ అన్ని చేయండి. మా గణపతి నచ్చితే షేర్ చేయండి.
అది.